Hi friends, welcome to our channel. DSC కోసం rapid rivision మొదలుపెట్టాం. నేను 9th బయాలజీలో ఫస్ట్ క్లాస్ నుంచి 100 బిట్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలా అయితే మరిన్ని వీడియోస్ మీకైతే అందుబాటులో ఉంటాయి. ఈ రోజైతే మనం DSCకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిన psychologyలో పెరుగుదల, వికాసం, పరిణితి అనే చాప్టర్లో పార్ట్ 1గా చాప్టర్ రివిజన్ మొత్తంగా దాదాపుగా కంప్లీట్ అయిపోయినట్లుగా 10 నిమిషాల్లో ప్రతి బిట్ని వదలకుండా మీరు క్లాస్ విన్నట్లుగానే ఉంటుంది, రివిజన్ లాగా ఉంటుంది. ఇలాంటి వీడియో అయితే మిస్ అవ్వద్దు, పూర్తిగా వినండి, మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇక మొదలు పెడదాం పెరుగుదల, వికాసం, పరిణితి గురించి. ఒకటవది, భౌతిక మరియు మానసిక అభివృద్ధి కొరకు సూచనలు కలిగి ఉండేది జన్యువులు. ఒక మనిషి యొక్క భౌతిక మరియు మానసిక అభివృద్ధి కొరకు సూచనలు కలిగి ఉండేది ఇందులో అంటే జన్యువులు, జెనెటిక్స్లో ఈ యొక్క సూచనలన్నీ కలిగి ఉంటాయి. అలాగే లింగపరంగా పిల్లల్లో ఉద్వేగ ప్రకటనలో తేడాలు ప్రారంభం అయ్యే దశ పూర్వ బాల్య దశ. లింగపరంగా పిల్లల్లో ఉద్వేగ ప్రకటనలు ప్రారంభమయ్యే దశ పూర్వ బాల్య దశ. సైకాలజీ క్వశ్చన్స్ కష్టంగా ఉండవు, కానీ టెర్మినాలజీ కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఉద్వేగ ప్రకటన ప్రారంభమయ్యే దశ కాబట్టి పూర్వ బాల్య దశ. అలాగే మూడవది, జీవి పెరుగుదల వికాసానికి ప్రాథమిక ఆధారం పరిణతి. చూడండి, జీవి పెరుగుదల అవ్వాలన్నా వికాసం డెవలప్మెంట్ అవ్వాలన్నా దానికి ప్రాథమిక ఆధారం పరిణతి. మరి ఈ పరిణతికి ఆధారమైనది జన్యువు. జీవి పరిపక్వతకు లేదా పరిణతికి ఆధారం ఏంటంటే జన్యువు. అలాగే ఐదవది, పరిణితి వలన జీవిలో సంభవించే మార్పులకి కారణం అయిన కారకం ఏదంటే వయసు. అందుకే పరిణతి డెఫినేషన్ ఎలా ఉంటుందంటే జీవిలో వయసుతో పాటుగా సంభవించే మార్పులే పరిణతికి ఉదాహరణగా చెప్పుకుంటారు. సో పరిణతికి ఆధారమైన కారకం ఏదంటే వయసు. అలాగే ఆరవది, అభ్యసనంకి ఆధారమైన వికాస భావన పరిణతి. సో ఏదైనా అభ్యసనం జరగాలంటే ఏ వికాస భావన దానికి తోడవ్వాలంటే పరిణతి. అందుకే సరైన పరిపక్వత రాకపోతే ఏది కూడా అభ్యసనం సరిగ్గా జరగదనమాట. అందుకోసం ఇక్కడ అప్లికేషన్ టైప్ బిట్ ఎలా వస్తుందంటే, విద్యావేత్తలు విద్యా ప్రణాళికను రూపొందించేటప్పుడు పరిగణలోకి తీసుకోవలసిన అతి ముఖ్య వికాస భావన ఏది అంటే పరిణితి లేదా పరిపక్వత. పరిపక్వత ఆధారంగానే విద్యా ప్రణాళికలు క్లాస్ వైజ్గా రూపొందించుకోవాలని ఇక్కడ ఇంపార్టెంట్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఎనిమిదవది, పెరుగుదలలో పరిణితి వయోజన దశలో ఆగిపోగా వికాసంలో పరిణితి జీవితాంతము కొనసాగుతుంది. చూడండి, పరిణితి పెరుగుదలలో అయితే కొంచెం ఏజ్ వచ్చాక ఆగిపోతుంది. అదే వికాసంలో పరిణితి అంటే పరిపక్వత వికాసంలో మాత్రం జీవితాంతం కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. మనం లెర్నింగ్ జీవితాంతం కంటిన్యూ చేయొచ్చు. అలాగే తొమ్మిదవది, పెరుగుదల అనేది వికాసంలో భాగం. చూడండి, వికాసంలోనే ఈ పెరుగుదల ఉంటుంది కాబట్టి పెరుగుదల వికాసంలో భాగం. వికాసం is equal to పరిణతి ఇంటూ అభ్యసనం, అంటే పరిణతి అభ్యసనం కలయికే వికాసం అనమాట. 11వది, జీవిలో ఏ రకమైన వికాసమైనా నిర్దిష్ట నమూనా పాటిస్తుంది అని చెప్పే వికాస నియమం ఏది అంటే క్రమానుగత నియమం. జీవిలో ఏ రకమైన వికాసమైనా నిర్దిష్ట నమూనా, కాన్సిస్టెంట్ నమూనా పాటిస్తుంది అని చెప్పేది ఏదంటే క్రమానుగత నియమం. అలాగే నడవటానికి ముందు నిలబడటం, అలాగే నిలబడటానికి ముందు కూర్చోవడం, ఇవన్నీ కూడా క్రమానుగత నియమం. ఇందులో ఈజీగా కోడ్ ఏంటి ఉంటుందంటే ముందు అనే పదం ఉంటుంది. నడవటానికి ముందే మనం నిలబడతాం, అలాగే నిలబడటానికి ముందు కూర్చుంటాం. ఇవన్నీ ఒకదాని ముందు ఒకటి జరుగుతుంది అంటే నిర్దిష్ట నమూనా పాటిస్తుందని చెప్పేదే క్రమానుగత నియమం. ఈ వికాస నియమాలు చాలా ఇంపార్టెంట్, అప్లికేషన్ టైప్ ఎలా అయినా రావచ్చు.
అలాగే 13వ చూస్తే LSRW సూత్రంను సమర్థించే నియమం ఏది అంటే క్రమానుగత నియమం. ఎందుకంటే LSRW listening, తర్వాత స్పీకింగ్, రీడింగ్, రైటింగ్ ఈ వరుస క్రమంగా నిర్దిష్ట నమూనా పాటించాలి అని చెప్పే సూత్రమే క్రమానుగత నియమం. డైరెక్ట్ బిట్ ఇస్తాడు, LSRWని సమర్థించే నియమం ఏది అంటే క్రమానుగత నియమం. అలాగే 14వది చతుర్విధ ప్రక్రియల కంటే ముందు సంఖ్యలు నేర్పాలి అని, వర్ణమాల తరువాతే గుణింతాలు నేర్పాలి అని చెప్పే నియమం కూడా క్రమానుగత నియమమే. చతుర్విధ ప్రక్రియలు నేర్పాలంటే దానికంటే ముందు మనం సంఖ్యలు నేర్పాలి, అలాగే గుణింతాలు నేర్పాలంటే దానికంటే ముందు మనం అక్షరాలు నేర్పాలి. అలా చెప్పే నియమం ఏది అంటే క్రమానుగత నియమం. ఇక్కడ కోడ్ ఒకటే ముందు అని వస్తుంది. అలాగే 15వది ఇది వరకు జరిగిన మార్పుల ఆధారంగా కొత్త మార్పులు చేరుతూ వికాసం అభివృద్ధి చెందడమే సంచిత నియమం. చూడండి, సంచిత నియమంకి ఆధారంగా అనే పదం అక్కడ పడిపోతుంది. జైగోట్ స్థాయిలో ఏర్పడిన దంత వికాసం ఆధారంగా 6 నుంచి 8 నెలల్లో దంతాలు ఏర్పడడం సంచిత వికాసం. ఇక్కడ చూడండి, జైగోట్ స్థాయిలోనే దంత వికాసం యొక్క భావన స్టార్ట్ అవుతుంది మనిషిలో పెరుగుదలలో. అది 6 నుంచి 8 నెలల్లో దంతంగా ఏర్పడుతుంది. సో ఒకదాని ఆధారంగా ఇంకోటి ఏర్పడుతుంది కాబట్టి ఇది సంచిత వికాసం. అక్షరమాల ఆధారంగా గుణింతాలు నేర్పడడం. చూడండి, ఇంతకుముందు గుణింతాల ముందు అక్షరమాల నేర్పడడం అని అయితే క్రమానుగత నియమం. అలా కాకుండా అక్షరమాలని బేస్ చేసుకుని దాన్ని ఆధారంగా చేసుకుని గుణింతాలు నేర్పితే అది సంచిత నియమం. అలాగే సంఖ్యలను ఆధారంగా చతుర్విధ ప్రక్రియలు నేర్పితే అది కూడా సంచిత నియమం అవుతుంది. అలాగే చూసుకోండి చాలా జాగ్రత్తగా, ఆధారంగానే వస్తే సంచిత నియమం అని పెట్టేవచ్చు కళ్ళు మూసుకొని. నెక్స్ట్, వికాసం మొదట సరళ అంశాల నుండి సంక్లిష్ట అంశాల వైపుకు వెళ్తుంది అని చెప్పే వికాస నియమం ఏది అంటే సులభ అంశాల నుండి కఠిన అంశాలు. వికాసం మొదట సరళ అంశాలు, అలాగే దాని తర్వాత సంక్లిష్ట అంశాల వైపుకు వెళ్తుంది అని చెప్పే వికాస నియమం ఏది అంటే సులభ అంశాల నుంచి కఠిన అంశాలు. దానికి ఉదాహరణ, సంకలనం ప్రక్రియలు పరిచయం చేసిన తరువాతే భాగాహారం నేర్పాలి అని చెప్పే నియమం సులభ అంశాల నుంచి కఠిన అంశాలు. అంతే కదా, సంకలనం వెంటనే మనం భాగాహారం కాకుండా సంకలనం ప్రక్రియలు పరిచయం చేసిన తరువాతే భాగాహారం. ఎందుకంటే సంకలనం ఈజీ కాబట్టి, తర్వాత భాగాహారం కష్టంగా ఉంటుంది కాబట్టి సులభ అంశాల నుంచి కఠిన అంశాలు అనే సూత్రం దీనికి సరిపోతుంది. అలాగే 20వది, శారీరక జ్ఞానేంద్రియ వికాసం శైశవ దశలో ఎక్కువగా ఉండగా సాంఘిక ఉద్వేగ వికాసం కౌమార దశలో ఎక్కువగా ఉంటుంది అని చెప్పే నియమం ఏంటి అంటే అన్ని దశలలో వికాసం ఒకే విధంగా జరగదు. అంతే కదా, అన్ని దశల్లో వికాసం ఒకేలా ఉండదు. చిన్నప్పుడు జ్ఞానేంద్రియ వికాసము, శారీరక వికాసం చాలా ఎక్కువ ఫాస్ట్గా జరుగుతుంది. అలాగే కౌమార దశలో సాంఘిక ఉద్వేగ వికాసాలు బాగా డెవలప్ అవుతాయి. కాబట్టి అన్ని దశల్లో వికాసం ఒకే విధంగా జరగదు అని మనం ఇక్కడ చెప్పవచ్చు. 21వది, ప్రాథమిక స్థాయిలో EVS పరిచయం చేశాకే ఉన్నత స్థాయిలో సాంఘిక, జీవ, భౌతిక శాస్త్రాలుగా నేర్పించడం అనేది ఏ సూత్రం అంటే సాధారణ నుండి నిర్దిష్ట సూత్రం. చూడండి, జనరలైజేషన్ EVSలో అన్నీ కలగలిపేస్తారు, అంటే సాధారణీకరణ చేసేస్తారు. అక్కడి నుంచి క్లాస్ పెరుగుతుంటే నిర్దిష్ట అంశాలు జీవశాస్త్రం అని, అంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సోషల్లో మరలా పాలిటీ, ఇలా రకరకాలుగా డివైడ్ చేస్తారు. కాబట్టి సాధారణ నుండి నిర్దిష్ట అంశాలు అనే సూత్రంకి ఈ క్వశ్చన్ బాగా సూట్ అవుతుందన్నమాట. ఇలాంటి అప్లికేషన్ మనం విన్నప్పుడే మనం ఎంత బాగా చదివాము, ఎలా బిట్లు చేయగలం అనేది మనకు తెలుస్తుంది. 22, శారీరక, మానసిక, ఉద్వేగ వికాసాలు అంటే అన్ని రకాల వికాసాలు ఒకదాని మీద ఒకటి ఆధారపడతాయి అని చెప్పే నియమం ఏకీకృత నియమం. ఏకీకృతం అంటే కలపడం కదా, అలాగే అన్ని వికాసాలు ఇక్కడ కలగలిపే ఉంటాయి, ఒకదాని మీద ఒకటి ఆధారపడతాయి అని చెప్పేది ఏకీకృత నియమం. ఈ ఏకీకృత నియమానికే ఇంకొక పేరుంది, దాని పేరే పరస్పర సంబంధిత నియమం. చూడండి, పరస్పర చర్య నియమం వేరు, పరస్పర సంబంధిత నియమం వేరు. ఏకీకృత నియమంకి ఇంకో పేరే పరస్పర సంబంధిత నియమం. దీనికి ఉదాహరణ చూసుకుంటే శారీరక వికాసం కోసం చేసే వ్యాయామం, జనరల్గా వ్యాయామం చేస్తాం శారీరక వికాసం, శరీరం డెవలప్మెంట్ అవ్వాలని, అది మానసికంగా సాంఘిక వికాసం కూడా అభివృద్ధి చేస్తే అక్కడ ఉండే ఇముడి ఉండే సూత్రం ఏది అంటే ఈ ఏకీకృత నియమం లేదా పరస్పర సంబంధిత నియమం. వ్యాయామం మనం శరీరం డెవలప్మెంట్, శారీరక వికాసం కోసం చేస్తాం, కానీ దానితో పాటుగా మానసిక సాంఘిక వికాసం కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే అవి ఇంటర్లాక్, అంటే ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయి కాబట్టి. అందుకే ఇక్కడ ఏ నియమం పనిచేస్తుందంటే ఏకీకృత నియమం. అలాగే పాఠశాలలో అభ్యసన ప్రక్రియలు ఈ నియమం పాటించాలి. అంతే కదా, అభ్యసన ప్రక్రియ ఓన్లీ శారీరక వికాసము, మానసిక వికాసం మాత్రమే దాన్ని డెవలప్ చేస్తే ఉపయోగపడదు. అన్ని రకాల సాంఘికంగా పిల్లలు కలవాలి, శారీరకంగా డెవలప్మెంట్ అవ్వాలి ఏదైనా కృత్యాలు ఇవ్వడం వలన, అలాగే మానసికంగా వాళ్ళ డెవలప్మెంట్ అవ్వాలి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. కాబట్టి అభ్యసన ప్రక్రియలు ఈ నియమాన్ని పాటించాలన్నమాట. అలాగే వికాసం జరుగు విధానంలో వ్యక్తుల మధ్య తారతమ్యాలు ఉంటాయని సూచించే నియమం అయితే వైయక్తిక భేదాల నియమం. వ్యక్తుల మధ్య ఒక వ్యక్తిలో అన్ని వికాసాలు అయితే ఇక్కడ ఏకీకృత నియమం వచ్చింది. వ్యక్తుల మధ్య తేడాలు వచ్చేసరికి ఇద్దరిని డిఫరెన్షియేట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వైయక్తిక భేదాల నియమం. ఇద్దరు వ్యక్తుల మధ్య తారతమ్యాలు అనేవి వైయక్తిక నియమం కింద వస్తుంది. దానికి ఉదాహరణ పాఠశాల పరీక్షలో అందరికీ ఒకే మార్కులు రాకపోవడం సూచించే నియమం ఏదంటే వైయక్తిక భేదాలు. ఒక్కొక్కరిలో ఒక్కో రకంగా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కోలా చదువుతారు. అందుకే పాఠశాలలో పరీక్షలు అందరికీ ఒకే మార్కులు రావు. దానికే ఏ నియమం చెప్తుందంటే అది వైయక్తిక భేదాల నియమం. అలాగే విద్యార్థుల సామర్థ్య స్థాయికి అనుగుణంగా బోధనా అభ్యసన కృత్యాలు నిర్వహించాలి అని చెప్పే నియమం వైయక్తిక భేదాల నియమం. ఇండివిజువల్గా మనం అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళ సామర్థ్యాలకు అనుగుణంగా బోధన అభ్యసన కృత్యాలు నిర్వహించాలని చెప్పేది ఏది అంటే వైయక్తిక భేదాల నియమం. అందుకే గ్రేడెడ్ అసైన్మెంట్స్ నిర్వహించాలి అని సూచించే నియమం కూడా వైయక్తిక భేదాల నియమమే. గ్రేడెడ్ అసైన్మెంట్స్ అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కలాగా అనమాట. గ్రేడ్లు దానికి గ్రేడ్లుగా విభజించబడి ఉంటాయి కాబట్టి వైయక్తిక భేదాన్ని ఇక్కడ పాటిస్తుంది అవి. అలాగే పాఠానికి వివిధ స్థాయిల్లో కూడిన పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో ఇమిడి ఉన్న సూత్రం. చూడండి, ఒక పాఠానికి వివిధ స్థాయి అన్నారంటే అందరినీ కంపేర్ చేసుకొని, కాబట్టి ఇక్కడ వైయక్తిక భేదాల నియమాన్ని పాటించాలన్నమాట. పాఠశాలలో పాఠానికి వివిధ స్థాయిల్లో ఏర్పరిచిన ప్రణాళిక. అలాగే 31వది, వికాసం మొదట శిరస్సులో ప్రారంభమయ్యి తరువాత మిగతా శరీర అవయవాలకి ప్రాగుతుంది అని సూచించే నియమం శిరః పాదాభిముఖ సూత్రం. చూడండి, వికాసం మొదట శిరస్సులో ప్రారంభమవుతుంది, తలలో, ఆ తర్వాత మిగతా శరీర అవయవాలకి భుజం, చెయ్యి, అలా చేతులు, అదే శిర పాదాభిముఖ సూత్రం. అలాగే గర్భస్థ శిశువులో మొదట తల ఏర్పడి తరువాత మిగతా అవయవాలు ఏర్పడతాయి. అందుకే దీన్ని శిర పాదాభిముఖ సూత్రంగా పేర్కొంటారు.
అలాగే వికాసం అనేది ముందు శరీర మధ్య భాగంలో మొదలై తరువాత చివరి అవయవాలకు కొనసాగడం సమీప దూరస్థ నియమం. అంటే ముందుగా చేయి మొత్తాన్ని ఉపయోగిస్తాడు, ఆ తర్వాత చేతి వేలును ఉపయోగించగలడు. అందుకే దీన్ని సమీప దూరస్థ నియమం అని పేర్కొంటారు. అలాగే 34వది పరిణితి అభ్యసనం పరస్పర సహకారంతో వికాసం ఏర్పడుతుంది. అందుకే వికాసం is equal to పరిణితి ఇంటూ అభ్యసనం అంటారు అని చెప్పే నియమం ఏదంటే పరస్పర చర్యా నియమం. చూడండి, వికాసం is equal to పరిణితి ఇంటూ అభ్యాసం అనే సూత్రాన్ని సమర్థించే వికాస సూత్రం ఏది అంటే పరస్పర చర్యా నియమం. పరస్పర చర్యా నియమం. దీనికి ఉదాహరణ, జాకీర్ హుస్సేన్ కుమారుడు జన్యుపరంగా పొందిన సంగీత సామర్థ్యంను శిక్షణ ద్వారా పెంపొందించుకొని మంచి సంగీతకారుడిగా రాణించడం పరస్పర చర్యా నియమం. ఎలా అంటే జాకీర్ హుస్సేన్ సంగీతకారుడు కాబట్టి అతని జన్యువులో సంగీతం ఉంటుంది కాబట్టి వాళ్ళ కుమారుడికి కూడా అనువంశికత వస్తుంది. అలాగే శిక్షణ ద్వారా పెంపొందించుకున్నాడు అంటే అభ్యసన కూడా జరిగింది. ఇక్కడ పరిణితి ఉంది, అభ్యసన కూడా ఉంది, శిక్షణ అవ్వడం. సో ఇది పరస్పర చర్య నియమం కిందకు వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా జాకీర్ హుస్సేన్ కుమారుడు ఎటువంటి శిక్షణ లేకుండా సంగీతకారుడు అయిపోతే ఓన్లీ పరిణితి అక్కడ డెవలప్మెంట్ అయినట్లు. ఇక్కడ రెండు ఉన్నాయి కాబట్టి పరస్పర చర్య నియమం ఇక్కడ అప్లై అవుతుంది. అలాగే ఒక విద్యార్థి సమగ్ర మూర్తిమత్వ అభివృద్ధికి ఉపాధ్యాయుడు బోధనాభ్యసన ప్రక్రియలో అనుసరించాల్సిన నియమం పరస్పర సంబంధిత నియమం. ఒక విద్యార్థి అన్నాడు ఇక్కడ, ఒక విద్యార్థిలో సమగ్ర మూర్తిమత్వం అంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ వికాసం. కాబట్టి అన్నింటినీ డెవలప్మెంట్ చేసేది పరస్పర సంబంధిత నియమం. అలా కాకుండా విద్యార్థులు అందరిలో స్థాయి అన్నారంటే అక్కడ వైయక్తిక భేదాల నియమం వస్తుంది. ఒక విద్యార్థిలో సమగ్ర మూర్తిమత్వం అంటే పరస్పర సంబంధిత నియమం వస్తుంది. చాలా జాగ్రత్తగా చదవాలి, బిట్ను బాగా అర్థం చేసుకోవాలి. 37 వికాసంపై ప్రభావం చూపేవి అనువంశికత, పరిసరాలు రెండు కూడా వికాసంపై ప్రభావం చూపిస్తాయి. అయితే వికాసంపై మొట్టమొదటి ప్రభావం చూపే కారకం ఏది అంటే అనువంశికత. వికాసంపై మొట్టమొదట అనువంశికత, సెకండరీ పరిసరాలు అన్నమాట. అలాగే మానవునిలో గల క్రోమోజోమ్స్ 23 జతలు ఉంటాయి. అలాగే అనువంశికత సూత్రాలు 3 ఉన్నాయి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అనువంశికత సూత్రాల్లో ఒకటవది సారూప్యత, రెండవది వైవిధ్యత, మూడవది ప్రతిగమన. సారూప్యత నియమం అంటే ప్రతిభావంతులైన తల్లిదండ్రులకు ప్రతిభావంతులైన పిల్లలే పుడతారు ఇక్కడ. అలాగే తెలివి తక్కువ తల్లిదండ్రులకు తెలివి తక్కువ పిల్లలే పుడితే సారూప్యత నియమం. అలా కాకుండా వైవిధ్యత అంటే ప్రతిభావంతులైన తల్లిదండ్రులకి తెలివి తక్కువ శిశువు జన్మించడం, అంటే వాళ్ళ తల్లిదండ్రులు తెలివైన వాళ్ళే కానీ పిల్లవాడు పూర్తిగా తెలివి తక్కువ వాడు, అది వైవిధ్యత నియమం. అలా కాకుండా ప్రతిగమన నియమం అంటే ప్రతిభావంతులైన తల్లిదండ్రులకి తక్కువ స్థాయి ప్రతిభావంతులైన బిడ్డ జన్మించుట. చిన్న కాంట్రవర్సీలా అనిపిస్తుంది కానీ చాలా జాగ్రత్తగా చూడాలి. ప్రతిభావంతులైన తల్లిదండ్రులకి పూర్తిగా తెలివి తక్కువైతే వైవిధ్యత. అలా కాకుండా కొంచెం స్థాయి తక్కువ ప్రతిభావంతులు అంటే 100 మార్కులకి తల్లిదండ్రులకు 100 వస్తే పిల్లవాడికి 60-70లో ఉంటే అది ప్రతిగమన. పూర్తిగా 10-5 మార్కులు వస్తే వైవిధ్యత, 100కి 100 వస్తే సారూప్యత నియమం. అలా గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ 44, ఒక విద్యార్థి ప్రజ్ఞా పాఠవాలలో తల్లిదండ్రుల ప్రజ్ఞా పాఠవాలకి ధీటుగా నిష్పాదన చూపకపోవడానికి కారణం వైవిధ్యత నియమం. ఎందుకంటే తల్లిదండ్రులకి ప్రజ్ఞా పాఠవాలు బాగున్నాయి, విద్యార్థి మాత్రం వాళ్ళకి ధీటుగా అంటే వాళ్ళకి సరి సమానంగా అసలు చూపలేకపోతున్నాడు. ఇది రివర్స్ కాబట్టి వైవిధ్యత నియమం. అలా కాకుండా ప్రతిభావంతులైన తల్లిదండ్రులకు పుట్టిన విద్యార్థి విద్యా నిష్పాదనలో వెనుకబడి ఉండడానికి గల కారణం ఏమిటంటే ప్రతిగమన. వెనుకబడి ఉండడం అంటే కొంచెం స్థాయి తగ్గాడు కాబట్టి ప్రతిగమన నియమం. అలాగే హెరిడిటరీ జీనియస్ అనే గ్రంథ రచయిత ఫ్రాన్సిస్ గాల్టన్. ఈ గాల్టన్ గారు ఇందులో ఏం రాశారంటే అనువంశికతకి ప్రజ్ఞకి సహజ సంబంధం చాలా ఎక్కువగా ఉంటుంది అని తెలియజేసిన శాస్త్రవేత్త గాల్టన్, ఫ్రాన్సిస్ గాల్టన్. అలాగే అనువంశికతపై కొందరు ప్రయోగాలు చేశారు. సిద్ధాంతకర్త ఆ ప్రయోగాలు చూద్దాం. బ్రిటన్ రాజవంశీయులపై ఎవరు చేశారంటే గాల్టన్, ఫ్రాన్సిస్ గాల్టన్ ఎవరిపైన ప్రయోగాలు చేశారంటే బ్రిటన్ రాజవంశీయులపైన. అలాగే గొడ్డార్డ్ కల్లికాక్ కుటుంబం పైన పరిశోధనలు జరిపారు. ఇదంతా అనువంశికత గురించి, అంటే పరిసరాల ప్రమేయం లేకుండా. అలాగే కెల్లాగ్ దంపతులు డొనాల్డ్ అనే మానవులపైన, గువా అనే చింపాంజీలపైన అనువంశికత గురించి ప్రయోగాలు చేశారు. అలాగే పియర్సన్ డార్విని హోమిని కుటుంబంపై పరిశోధనలు చేశారు. అలాగే డగ్డేల్ జూక్స్ కుటుంబంపై పరిశోధనలు జరిపారు. అలాగే ఫ్రీ మెన్ కవలలు సమరూప కవలలపై ప్రయోగాలు చేశారు. కవలల కంటే సమరూప కవలల్లోనే ఎక్కువ అనువంశికత ప్రభావం ఉంటుందని కూడా ఈయన రుజువు చేశారు. ఎవరు అంటే ఫ్రీ మెన్. నెక్స్ట్, జన్యువికి తప్ప వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే బాహ్య కారకాలు అన్నీ కూడా పరిసరమే అంటారు. జన్యువు తప్ప వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే బాహ్య కారకాలన్నింటినీ కలిపే పరిసరాలు అంటారు. ప్రముఖ పరిసరవాది నాకు ఎలాంటి వ్యక్తినైనా ఇవ్వండి, అతను తెలివైన వాడిగా మారుస్తానని బల్లగుద్ది మరీ చెప్పింది ఎవరంటే జేబి వాట్సన్. ఈయన ప్రముఖ పరిసరవాది. పరిసరవాదుల ప్రయోగాలు న్యూమన్ అనే ఆయన 19 జతల సమరూప కవలలపై పరిసరాల గురించి ప్రయోగాలు జరిపారు. అలాగే స్కొడాక్ అనే వ్యక్తి పెంపుడు శిశువులపై ప్రయోగాలు జరిపారు. ఇక్కడ పెంపుడు శిశువుల యొక్క తల్లుల ప్రజ్ఞ 87.7 ప్రజ్ఞాలబ్ధి ఉంటే వాళ్ళ యొక్క పిల్లల ప్రజ్ఞాలబ్ధి 116 ఉంది. ఇక్కడ అనువంశికత కంటే పరిసరాల ప్రభావం చూపాయని ఈయన పేర్కొన్నారనమాట. అలాగే ఫ్రీమన్ మిల్డ్రిత్ రూత్ అనే కవలలపై పరిసరాల గురించి ప్రయోగాలు చేశారు. అలాగే గోర్డాన్ పడవలు నడిపే పిల్లలు, జిప్సీ పిల్లలపై ప్రయోగాలు చేశారు. ఇంకా సాంఘిక నైతిక ఉద్వేగ వికాసంపై ఎక్కువ ప్రభావం చూపేది పరిసరాలు. చూడండి, పిల్లల ప్రవర్తనలో సాంఘిక నైతిక ఉద్వేగ వికాసంపై ఎక్కువ ప్రభావం చూపేది పరిసరాలు. అంటే దీనికి రెండు ప్రభావం చూపేస్తాయి, కానీ ఎక్కువ ప్రభావం అంటే పరిసరాలు. సాధారణంగా ప్రభావం చూపేవంటే అనువంశికత, పరిసరాలు రెండు ఆన్సర్ అవుతాయి. ఎక్కువ అంటేనే పరిసరాలు అవుతాయి. అలాగే అనువంశికత పరిసరాల సంయుక్త ఉత్పన్నమే వ్యక్తి యొక్క ప్రవర్తన అని అన్నది వుడ్వర్త్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీరు విన్నాక మొత్తం ర్యాపిడ్ రివిజన్లా ఉంటే కామెంట్ రూపంలో ఏదైనా తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. ఇలానే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావడానికి నా వంతుగా ప్రయత్నిస్తాను. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.